శ్రీ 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 ఆచార్య ప్రబోధానంద యోగీశ్వర దివ్యమైన పాద పద్మలకు నమస్కరిస్తూ, నా పేరు Chaithanya ఈశ్వర్ వర్మ, ఇమాంపురం గ్రామం, Nagasamudram కమిటీ. శ్రీ ప్రభువారు పుట్టిన సందర్భంగా బైబిల్లో నాకు ఇచ్చినటువంటి వాక్యం యోహాను సువార్త 6వ అధ్యాయం 47వ వచనం. దేవుని వద్ద నుండి వచ్చిన వాడు తప్ప మరెవరు తన తండ్రిని చూచిండడు. ఇక్కడ ఈ వాక్యము చదివిన వెంటనే అర్థమవుతున్నది ఏమనగా, ఇందులో నిగూఢంగా రాసినవి ఏవీ లేవు. భగవద్గీత, బైబుల్, quran అను మూడు దైవ గ్రంథములు పూర్తిగా చదివి చూస్తే మూడవదైన అంతిమ దైవ గ్రంథంలో ఉన్న వాక్యములు అర్థము కాని నిగూఢ అర్థముతో కూడుకొని ఉన్నాయి. quran లో ఉన్నంత నిగూఢత్వం మరి ఏ గ్రంథంలో లేదనియే చెప్పవచ్చును. బైబిల్లో ఉన్న వాక్యములు సులభంగా అర్థమవుతున్నట్లే గలవు. వాక్యము సులభమైన అందులోని వాస్తవం చాలా మందికి తెలియదు. అందువలన మా ద్వారా దేవుడు ప్రతి మనిషికి ప్రతి వాక్యము వివరంగా ప్రజలకు తెలియజేయడం చేస్తున్నాడు. పరిశుద్ధాత్మ అయిన దేవుడు సృష్టికి పూర్వము, సృష్టికి తర్వాత రెండు కాలములో గలడు. మొదట దేవుడు ఎటువంటి వాడు, ఎట్లున్నాడో ఎవరికీ తెలియదు. అంతిమ దైవ గ్రంథమైన quran లో మొదట దేవుని అల్లాహ్ అని పిలిచారు. రెండవ దేవుడైన ఆత్మను కూడా అల్లాహ్ అని పిలిచారు. దాని వలన పరమాత్మ ఎనుబడువాడు ఒక అల్లాగా, ఆత్మ రెండవ అల్లాగా ఆత్మ రెండవ అల్లాగా చెప్పారు. అదే ద్వితీయ దైవ గ్రంథంలో ఒక మొదట పరమాత్మ ఎనబడి వాడిని దేవుడు అని చెప్పారు. తర్వాత రెండు ఆత్మ ఎనబడి వాడు తండ్రి అని చెప్పారు. మనిషికి ఆత్మకు తండ్రి పరిశుద్ధాత్మ, మనిషికి తండ్రి ఆత్మ. పరమాత్మ ఆత్మ ఇద్దరు దేవుళ్ళేనని quran గ్రంథంలో చెప్పారు. అదే ద్వితీయ దైవ గ్రంథంలో ఒకరిని దేవుడు, ఒకరిని తండ్రి అని చెప్పారు. మనిషికి తండ్రి ఆత్మ, ఆత్మకు తండ్రి పరిశుద్ధాత్మ. ఇక్కడ ఈ వాక్యములో మనిషి అయినా వాడు ఎవడైనా తన తండ్రిని చూచి ఉండడు. ఎందుకంటే తన తండ్రి అయిన ఆత్మ ఎటువంటి వాడు, ఎట్లున్నాడో ఎవరికీ తెలియదు. వాక్యంలో దేవుని వద్ద నుండి వచ్చిన వాడు తప్ప అన్నప్పుడు దేవుని వద్ద నుండి వచ్చిన వాడు ఆత్మ ఒకటే అయినందున ఆత్మకు తండ్రి పరిశుద్ధాత్మ, తన తండ్రి అయిన పరిశుద్ధాత్మ. మనిషికి తండ్రి ఆత్మ. కాబట్టి మనిషికి తండ్రి, ఆత్మకు తండ్రి పరిశుద్ధాత్మ తన తండ్రిని చూచి ఉంటాడు. మనిషి జీవాత్మ అయిన జీవాత్మ ఆత్మ తన తండ్రిని చూచి ఉండలేడు అని చెప్పారు. అందరికీ నమస్కారం.